హలో అండి, welcome back to our channel. అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ మనము మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ అతను మీతో కలుస్తాడా, మీ మధ్య విభేదాలు వచ్చి పక్కకు వెళ్ళిపోయాడు, సో పక్కకు వెళ్ళిపోయారు కాబట్టి మీతో కలుస్తారా, మీ పర్సన్ వాళ్ళు మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు, మీతో కలుస్తారా లేదా, మీకు వాళ్ళ నుంచి మెసేజ్ వస్తుందా, ఫోన్ కానీ లేదంటే వస్తున్నానని కానీ ఇలాంటివి వస్తాయా లేదా అనేది మనం ఈరోజు తెలుసుకుందామండి. ఒక సిస్టర్ కూడా నన్ను అడిగారు. సో ఇవి అలాంటి ఏదైనా ఉంటే సమస్యలు ఉండే వాళ్ళ కోసం అండి ఈ రీడింగు. మీరు ఒక్కసారి ఈ రీడింగు మీకు కనెక్ట్ కావాలని, ఒకవేళ ఆ యూనివర్స్ మీకు మంచి రిజల్ట్ ఇవ్వాలని, మంచి మెసేజ్ ఇవ్వాలని, ఆది దంపతులు ఆ శివపార్వతులు మీకు మంచి మెసేజ్ పంపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రీడింగు మీ పర్సన్ మీతో కలుస్తాడా, లేకపోతే మీతో ఎప్పుడు కలుస్తాడు, అతని నుంచి మీకు మెసేజ్ వస్తుందా లేదా అనేది చూద్దామండి. ఓకేనా? ఎటువంటి మెసేజ్ వస్తుంది, మీ ఇద్దరి రిలేషను మళ్ళీ తర్వాత ఒకటవుతుందా, మీ ఇద్దరి రిలేషన్ మళ్ళీ గట్టిపడుతుందా అనేది ఇప్పుడు చూద్దాము. Universe, please tell the intuition and divine the cards, please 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 tell. మంచి రిజల్ట్ ఇవ్వు మన వ్యూవర్స్కి. ఒక నిమిషం మీరు మెడిటేట్ చేసి వీడియోని పాస్ చేసి చూడండి, మీకు ఏది అనేది సెలెక్ట్ చేసుకోండి మీరు కార్డ్స్. ఓకేనా? 1 1 1లోనే 2 3, ఇక్కడ 3 కార్డ్స్ పెట్టాను. అలాగే ఇక్కడ 1 2 3. సో 1 మీద వైట్ క్రిస్టల్ బ్రేస్లెట్ పెట్టానండి, స్ఫటిక క్రిస్టల్, స్ఫటిక బ్రేస్లెట్. నెక్స్ట్ 2 మీద ఈ పర్పల్ ఇది పెట్టాను, purple bracelet. So amethyst. So వీటిలో మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారు అనేది మీరు ఒక నిమిషము పాస్ చేసి వీడియో మెడిటేట్ చేసి సెలెక్ట్ చేసుకోండి. ఇదా ఇదా, ఇది 1 ఇది 2. ఓకేనా? ఓకే, ఇప్పుడు 1 చూద్దామండి. ఫస్ట్ నుంచి ఇక్కడ ఫస్ట్ ఇది ఈ కార్డు కదా తీసాను, చూస్తాము. Page of swords. So page of swords వచ్చిందండి మీకు. అంటే ఇంకా కొంచెం స్టార్టింగ్లోనే ఉన్నారు. అంటే మీరు కలుస్తారా లేదా అనేది, మీరు మీ ఏజ్ ఇంకా చిన్న వయసు అండి. సో మీరు ఇంకా ఏం తెలియకుండా ఒక కత్తి మీద సామంటారు కదా, అలా మీరు మీ రిలేషన్ అలా ఉంది. చాలా కష్టంగా, అంటే ఎట్లా ఉందంటే చాలా మీకు అన్ని కంఫర్ట్స్ ఉన్నాయి, కంఫర్ట్ జోన్లో ఉన్నారు. కాకపోతే మీరు కత్తి మీద సాములాగా కత్తి మీద నిలబడినట్టుగా ఉంది మీ పరిస్థితి. చాలా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్తే పర్వాలేదు. మీరు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోకండి. మీకు మీ పర్సన్ మీకు దగ్గర అవుతాడా లేదా అనే దానికి మీకు ఇది మంచి కార్డే, ఎస్ కార్డే అని వచ్చింది, మీకు వస్తారు. కాకపోతే ఇప్పుడు ఇంకా మీరు చిన్న వయసు కాబట్టి మీకు తెలిసి తెలియకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి కొంచెం మీరు లైఫ్లో సెటిల్ అయిన తర్వాత మంచి స్టేజ్కి వస్తే మీకు మంచి పర్సన్ వస్తాడు. ఇప్పుడు అనవసరంగా ఊరికే ఏదో చిన్న వయసు కాబట్టి ఏదో ఆలోచనలు చేయకుండా, ఆలోచించి నిర్ణయాలు తీసుకోకుండా తప్పటడుగు వేసినారంటే మళ్ళీ అక్కడ చూడండి కొంచెం కొనలో నిల్చుకున్నారు, పడిపోయే స్టేజ్. ఇప్పుడు మీరు ఇప్పుడు చదువుకునే ఏజ్ ఇప్పుడు మీది. సో చదువుకోవాలి మీరు, మెయిన్ ఉద్దేశం మీకు అది ఉంది. కానీ మీరు అది చేయకుండా మీరు ఏదో వేరే ఆలోచిస్తూ ఉంటే చదువు పట్టు తప్పిపోతుంది, మీరు పైనుంచి కింద పడిపోతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని వచ్చిందండి ఫస్ట్ కార్డు. నెక్స్ట్ కార్డు చూద్దాము. సో క్వీన్ ఆఫ్ కప్స్, ఇది కూడా చూడండి. ఇది మీకు లవ్ అనేది దొరుకుతుందండి, వస్తుంది. మంచి పర్సన్, మిమ్మల్ని చాలా ఇష్టపడేవాడు వస్తాడు. కానీ కొంచెం సహనం వహించాలా, కొంచెం మీరు ఇంకా సెటిల్ కాలేదు, ఇంకా ఎక్స్పీరియన్స్ లేదు మీకు, ఇంకా ఇప్పుడిప్పుడే ఎక్స్పీరియన్స్ అవుతోంది. సో కొన్నాళ్ళు వెయిట్ చేస్తే మీకు మంచి పర్సన్, ఇప్పుడుండే వాళ్ళు మీకు దగ్గర అవుతారా లేదా అనేది, అంటే ముందు కార్డ్ చూస్తే మీరు దూరంగా ఉంటేనే మంచిది అని వచ్చింది. ఇప్పుడు మళ్ళీ తర్వాత కొంచెం మీరు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత మెచ్యూరిటీ వస్తుంది, అప్పుడు మంచి వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు, మంచి పర్సన్ మీ జీవితంలోకి వస్తాడు. మీకు లవ్, ఎఫెక్షన్ అన్నీ దొరుకుతాయి, మీకు మంచి లైఫ్ ఉంటుంది, రాణి లైఫ్, కింగ్ లాగా ఉండే రాజు లైఫ్ ఉంటుందండి మీకు. ఇది ఎనీ మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, మీకు చాలా మంచి లైఫ్ వస్తుంది. కాకపోతే కొంచెం సహనం పట్టాలి. ఇప్పుడు ఆత్రపడి తొందరపడినారంటే మీ లైఫ్ మీ లైఫ్ మీ చేతుల్లో ఉండదు, జారిపోతుంది, చాలా బాధలు పడాల్సి వస్తుంది. కాబట్టి మీరు సహనం వహించి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, ఒక సక్సెస్ అయిన తర్వాత, ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి మంచి Person వస్తాడు. లాస్ట్ వన్ చూద్దాం దీంట్లో. సో మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకున్నారంటే మీరు చాలా చిక్కుల్లో పడిపోతారు అని వచ్చింది. అంటే ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, ఇప్పుడు మీరు చిన్న వయసు కాబట్టి ఇప్పుడే వెంటనే నిర్ణయం తీసుకున్నారంటే వాళ్ళు మీ దగ్గరికి రారు. ఒకవేళ రాలేదని బలవంతంగా అయినా మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారంటే మీరు చాలా సమస్యల్లో పడే దారి కనిపిస్తోంది. చాలా సమస్యలు వస్తాయి మీకు. కాబట్టి కొంచెం ఆలోచించి జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. లేకపోతే చూడండి, the devil వచ్చిందంటే మిమ్మల్ని చెడు మార్గంలోకి లాగుతున్నారు. అంటే మీరు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకున్నారంటే చెడు మార్గంలోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు దూరంగా ఉంటేనే మంచిది. వాళ్ళు దూరంగా ఉన్నారే అని మీరు బాధపడాల్సిన అవసరం లే. మీరు లైఫ్లో సెటిల్ అయిన తర్వాత, మీరు మంచి పొజిషన్కి వచ్చిన తర్వాత మంచి వ్యక్తి మీ లైఫ్లోకి వస్తాడు. మీకు కింగ్ లాంటి, క్వీన్ లాంటి లైఫ్ ఉంది మీకు. కాబట్టి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు రాలేదే అని బాధపడాల్సిన అవసరం లేదు. రాకపోయినా పర్లేదు, రాకపోతే మంచిది, మీకు మంచిది అవుతుంది. వాళ్ళు వస్తేనే మీకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి రాకపోతేనే మీకు మంచిది అని చెప్తున్నాయండి కార్డ్స్. ఇవి గైడెన్స్ మాత్రమే. మీకు కనెక్ట్ అయితేనే, అంటే 40% నుంచి 70% వరకు మీకు కనెక్ట్ అయితేనే మీ రీడింగ్ అని అర్థం చేసుకోండి ఇది, ఓకేనా? లేకపోతే మీది కాదు అని అర్థం చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఈ బ్రేస్లెట్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళది ఎలా ఉంది అనేది చూద్దామండి. 10 ఆఫ్ పెంటకల్. లైఫ్ చాలా బాగుంటుందండి మీకు. ఆ Person మీ దగ్గరికి వచ్చేస్తారు, మీతో కలిసి ఉంటారు. మీ హ్యాపీ లైఫ్, మీకు హ్యాపీ లైఫ్ దొరకబోతుంది. చాలా హ్యాపీ అండ్ లైఫ్ వస్తుంది మీకు. మీకు నమ్మకమైన వ్యక్తులు, ఫ్రెండ్స్ దొరుకుతారు. మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి దొరుకుతాడు, మీ దగ్గరకు వచ్చేస్తాడు. మీకు ఫ్యామిలీ కూడా, పిల్లలు, తర్వాత పెట్స్, లైఫ్ ఏమంటారు, ఫుల్ ఆఫ్ కంఫర్ట్స్తో ఉంటుందండి లైఫ్. అంటే కోరినవన్నీ మీకు అందుతాయి. మీరు కోరుకున్న వాడే మీ దగ్గరకు వస్తాడు. త్వరలోనే జరగబోతోంది. మిమ్మల్ని ప్రేమించే వ్యక్తి మీ దగ్గరకు రాబోతున్నాడు. మీ లైఫ్ చాలా ఆనందంగా ఉండబోతోంది. సో బాధపడాల్సిన అవసరం లేదు. త్వరలో మీ లైఫ్ ఒక స్టేజ్కి రాబోతోంది. చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేయబోతున్నారు మీరు. మంచి హస్బెండ్, మంచి పిల్లలు, మంచి ఫ్యామిలీలో సెటిల్ కాబోతున్నారు. చాలా బాగుందండి.
నెక్స్ట్ వన్ చూద్దాం. మీకు అదే త్వరలోనే పిల్లలు వచ్చే అవకాశం ఉందండి. అంటే మంచి లైఫ్లో ఉన్నారు కదా, మీకు మంచి వ్యక్తి దొరుకుతాడు అంటున్నాను. మంచి వ్యక్తి దొరికిన తర్వాత మీకు మంచి లైఫ్ వచ్చిన తర్వాత మీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వెయిట్ చేస్తూ ఉంటే ఇప్పుడు మీకు అది త్వరలోనే రాబోతుందండి. లైఫ్ బాగుంటుంది, హ్యాపీ లైఫ్తో పిల్లలు, మంచి పిల్లలు వస్తారు మీ జీవితంలోకి. సో ప్రెగ్నెన్సీ కూడా కావాలనుకునే వాళ్ళకు కూడా చాలా త్వరగానే అది రాబోతుందండి. ఆ సిచ్యుయేషన్ అది మీరు దానికోసం వెయిట్ చేస్తూ ఉంటే త్వరలో వస్తుంది. మీకు నేచర్ సపోర్ట్ ఉంది. తర్వాత మీకు చాలా మంచి లైఫ్ మీకు ఫ్యూచర్ ఎదురు చూస్తుంది ఫ్యూచర్లో. త్వరలోనే మీరు మంచి స్టేజ్కి రాబోతున్నారండి. నెక్స్ట్ చూద్దాము. 10 of Swords. ఇది కూడా మంచి లైఫే. అంటే ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మీరు ఒక్కొక్క అడుగు కొంచెం జాగ్రత్తగా వేసినా కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఇది ఫస్ట్ కార్డ్ అవుతుందండి. ఇది ఫస్ట్ కార్డు తర్వాతనే ఇది సెకండ్ కార్డు, ఇది థర్డ్ కార్డు అవుతుంది. సో ఇప్పుడు చూసుకుంటే ఈ 3 కార్డ్స్లో మీకు ఇది ఫస్ట్ కార్డు. ఫస్ట్ కార్డు మీకు 10 ఆఫ్ స్వార్డ్స్ అనుకుంటే చాలా బాగుంది. అంటే మీరు ఆలోచిస్తున్నారు ఎటువంటి వ్యక్తి నా జీవితంలో ఉన్నారు అంటే ఇప్పుడు మీరు ఇష్టపడుతున్న వ్యక్తి సరైన వాడా కాదా అని ఆలోచిస్తున్నారు. అయితే మీరు ఇష్టపడే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, మీకు సరైన వాడేనండి. దూరంగా ఉన్నాడు, మనకు దూరంగా ఉన్నాడు, అతని నుంచి ఏం మెసేజ్ లేదు, అతను మోసగా చీట్ చేస్తాడా లేకపోతే మంచి వ్యక్తేనా అని ఆలోచిస్తూ ఉంటే అతను మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి మాత్రం మీకు 100% మంచి వ్యక్తే వస్తున్నాడండి. ఎందుకంటే అతను వచ్చిన తర్వాతనే మీకు హ్యాపీ లైఫ్ దొరుకుతుంది, హ్యాపీ ఫ్యామిలీ దొరుకుతుంది, హ్యాపీ కంఫర్ట్ జోన్ దొరుకుతుంది. సో మీ లైఫ్ టర్న్ కాబోతుంది. అతను మీ జీవితంలోకి వస్తే మీ లైఫ్ టర్న్ కాబోతుంది, చాలా హ్యాపీ ఫ్యామిలీ రాబోతుంది, హ్యాపీగా ఉండబోతున్నారు మీరు. మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎలా వెళ్ళాలి, దారి ఎలాంటిది, నాకు అర్థం కాని దారి అని అనుకుంటున్నారు. కానీ మీరు వెళ్ళబోయే దారి, మీరు సెలెక్ట్ చేసుకునే మీ జీవితంలోకి వచ్చే పర్సన్ చాలా మంచి పర్సన్ రాబోతున్నాడు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. మంచి ఫ్యామిలీ రాబోతుంది, మంచి లైఫ్ రాబోతుంది, మంచి వ్యక్తి రాబోతున్నాడు. కాబట్టి చాలా బాగుంటుంది మీ ఫ్యామిలీ, మీ లైఫ్ ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. సో ఇదండి మీది. ఇది మీకు చెప్పాను కదా, మీది కూడా అంతే. చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇది ఫస్ట్ లైఫ్. మీరు ఇంకా ఎక్స్పీరియన్స్ లేదు మీకు చాలా చిన్న వయసు, ఇమ్మెచ్యూరిటీగా ఉన్నారు, మంచి మెచ్యూర్గా ఆలోచించలేదు, పరిపక్వత చెందలేదు, పరిణితి చెందలేదు మీ మనసు. సో మీ మైండ్ కూడా.
కాబట్టి మీరు ఎంచుకునే మార్గం తప్పు. కొంచెం మీరు కత్తి మీద సాములాగా నడుస్తున్నారు. సో ఎప్పుడైనా కింద పడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కొండ అంచుల్లో నడుస్తున్నారు కాబట్టి ఎప్పటికైనా జాగ్రత్తగా నడవకపోతే పడిపోతారు. మీరు తీసుకునే నిర్ణయాలు కొంచెము తప్పుదారి పడతాయి. మీరు ఫస్ట్ ఇప్పుడు చిన్న వయసులో ఉన్నారు, చదువుకొని మంచిగా సెటిల్ అయితే బాగుంటుంది మీ లైఫ్. అలాగే తర్వాత మీరు సక్సెస్ అయిన తర్వాత మీకు మంచి లవ్ అండ్ ఎఫెక్షన్ దొరుకుతుంది. లేకపోతే మీరు చెడుదారిలోకి పోయే అవకాశం ఉంది అని వచ్చిందండి మీకు. ఇదంతా గైడెన్స్ మాత్రమే ఈ కార్డ్స్. సో మీకు కనెక్ట్ అయితే కనుక తప్పకుండా 1 2 అనేది చేయండి మీరు. సో 222 అని మీరు కమెంట్స్లో పెట్టండి. మీరు సెలెక్ట్ చేసుకోండేది 1 2నా. 111 అయితే 111 అని పెట్టండి, 2 అయితే 222 అని పెట్టండి. ఓకేనా? 1 అయితే 111, 2 అయితే 222, 222 అనేసి పెట్టండి. మీరు దేనికి కనెక్ట్ అయినారు, మీకు డివైన్ ఏం మెసేజ్ ఇచ్చింది అనేది చూసుకున్నారు కదా. మీకు నచ్చితే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే, మీరు సపోర్ట్ ఉంటేనే మన వీడియోస్ ముందుకు వెళ్ళగలుగుతాయి. నేను ఇంకా మంచి మంచి రీడింగ్స్ చేయగలుగుతాను. మీకు ఏదైనా రీడింగ్ డౌట్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి. ఏదైనా చేయమని మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి. ఆ క్వశ్చన్స్ తగినట్టు నేను రీడ్ చేస్తాను. తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఆ ఆది దంపతులు ఇచ్చిన మెసేజ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వీడియోస్ని. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఓకేనా? Thank you.